హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు అయితే మన వీడియోలో ఒక డిఫరెంట్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ రెసిపీ. మనం ఎప్పుడు వెయిట్ లాస్ అవ్వాలి అని అవి ఇవి చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా మనం తినే ఫుడ్లోనే కొంచెం డైట్ ఫాలో అయ్యామంటే మనం ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు అనమాట. అది ఎలాగంటే మనం ఈరోజు చికెన్లో ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయకుండా ఫ్రై అయితే చేసి చూపిస్తాను. మరి డైట్ చేసేవాళ్ళు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా ఇక్కడ ముప్పావు కేజీ వరకు శుభ్రం చేసుకున్న చికెన్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ముప్పావు కిలో చికెన్ అయితే తీసుకున్నాను. మీరు ఎంత కావాలన్నా అంత తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కొంచెం ముక్క మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా లేకుండా కట్ చేయించుకున్న తర్వాత ఇందులోకి మ్యారినేషన్ కోసం ఒక టీ స్పూన్ ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు, ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం చికెన్ ముక్కలకి బాగా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పట్టేలాగా ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ మనం చేతితోటి బాగా మర్దన చేసినట్టు ఈ చికెన్ అంతా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ కలిపిన తర్వాత మనం మూత పెట్టుకొని ఒక గంట పాటు పక్కన నానబెట్టుకున్నామంటే మనకి చికెన్కి అనేది ఉప్పు, కారం అన్నీ చక్కగా పడతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయలేదు చూడండి. అందులో ఏమీ వేయకుండా డైరెక్ట్గా సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి ఉల్లిపాయ కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి చికెన్, అది కూడా మొత్తం వేసేసుకోవాలి. మీరు మొత్తం video అంతా గమనించండి, ఒక్క చుక్క కూడా ఆయిల్ ఎక్కడా వేయలేదన్నమాట. ఇలా చికెన్ మొత్తం కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకొని ఫైవ్ టు సెవెన్ మినిట్స్ తర్వాత మూత తీసామంటే మనకి చికెన్లోంచి చక్కగా వాటర్ వస్తాయన్నమాట. ఈ విధంగా చికెన్లోంచి వాటర్ అనేవి వచ్చిన తర్వాత ఒకసారి మూత తీసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుంటూ ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకుంటూ ఆ విధంగా చికెన్ మొత్తం మనం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మనకి చికెన్లోంచి కొంచెం ఆయిల్ అయితే రిలీజ్ అవుతుందన్నమాట. ఇలా మనకి చికెన్లోంచి వాటర్ అన్నీ ఇనికిపోయి కొంచెం ఆయిల్ పైకి తేలగానే ఇందులోకి మనం ఒక టీ స్పూన్ అంతా ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటిని మనం గరిటెతోటి తిప్పుకుంటూ ఇప్పుడు నుంచి ఇంకా మూత పెట్టకూడదండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా గరిటె పెట్టి తిప్పుకుంటూ ఆ వాటర్ అన్నీ ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఒక రెండు నిమిషాలు ఆగి మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ రెండు నిమిషాలు ఆగి అలా కలుపుకోవాలన్నమాట.
ఇప్పుడు లాస్ట్లో వాటర్ అన్నీ ఎగిరిపోయాయి అనుకున్నప్పుడు ఒక రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా చీల్చుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెండు రెమ్మలు కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని వీటన్నిటిని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూడండి ఎంత చక్కగా మనకి చికెన్ అనేది వాటరు ఒక్క చుక్క కూడా లేకుండా, ఆయిల్ కూడా లేకుండా మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి నేను చెప్పిన ఈ టిప్స్తో కనుక మీరు చికెన్ ఫ్రై చేసుకొని తిన్నారంటే ఇంకా ఎప్పుడు ఆయిల్ లేకుండానే చేసుకొని తింటారనమాట, అంత బాగుంటుంది. మీకు ఇష్టమైతేనే ఇందులో లాస్ట్లో ఒక్క టీ స్పూన్ అంతా నెయ్యి అయితే వేసుకోవచ్చు. నెయ్యి అంత అన్హెల్దీ ఏం కాదండి. మనం నెయ్యి నాలుగు స్పూన్లు తిన్నా ఒకటే, అలాగే ఆయిల్ ఒక స్పూన్ తిన్నా ఒకటే అనమాట. ఇది నేను చెప్తున్న మాట కాదు, డాక్టర్సే చెప్తున్నారు. అందుకని నేను ఒక్క టీ స్పూన్ అంత నెయ్యి అయితే వేసాను లాస్ట్లో. మీకు ఇప్పుడు ముక్క కూడా చూపిస్తాను చూడండి ఎంత చక్కగా ఉడికిందనేది. చూసారా ఎంత సాఫ్ట్గా మనకి ముక్క కూడా ఉడికిపోయిందనమాట. మీకు ముక్క ఉడకదనే డౌట్ కూడా ఉండదండి, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చపాతీలో కానీ రైస్లో కానీ ఎందులోకైనా బాగుంటుంది. మరి video నచ్చినట్లయితే లైక్ చేసి subscribe చేసుకోండి అబ్బా. Bye bye.